బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆహారమే విషమైంది. హైదరాబాద్ మాదాపూర్లోని చంద్రనాయక్ తండాలో ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. 44 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మధ్యాహ్నం భోజనం చేశాక వాళ్లకు వాంతులు, విరోచనాలు అయ్యాయి. వెంటనే కొండాపూర్లోని ప్రభుత్వ హాస్పిటల్ కు తరలించారు. వారిలో 6గురి పరిస్థితి విషమంగా ఉండటంతో ఓ ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించారు. చిన్నపిల్లలు చదువుకునేందుకు బడికి వెళ్లారు. మధ్యాహ్న భోజనం చేశారు. అంతే, అనారోగ్యం బారిన పడ్డారు. లంచ్లోని పాయసం ఫుడ్ పాయిజన్ కు కారణమని స్థానికులు అనుమానిస్తున్నారు.
స్కూల్లో పాయసం తినవల్ల ఫుడ్ ప్రాబ్లం అయింది. అందరూ కొంతమందికి ఫుడ్ ప్రాబ్లం అయిందని గ్లూకోజ్ ఎక్కించుకున్నాం. 6:30కి తిన్నాం.
సో మాక్సిమం వచ్చిన కేసెస్ అన్ని స్టేబుల్ గానే ఉన్నాయి, మినిమల్ నడుస్తుంది. సో ఇప్పుడు 38 మందిలో ఒక 7-8 మంది డిశ్చార్జ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని ఒక 2 అవర్స్ అబ్జర్వేషన్ చేసి బాగున్నారంటే పంపిస్తాం. లేదు అంటే చిన్న కంప్లైంట్ అయినా సరే వాళ్ళని అడ్మిట్ చేసేసి ట్రీట్మెంట్ కంటిన్యూ చేసేయాలి. ప్రైవేట్ హాస్పిటల్ కంటే మా దగ్గర, సో మన దగ్గర మాత్రం 38 మంది.
ఇక్కడ నుంచి ప్రైవేట్ హాస్పిటల్.
ఇక్కడి నుంచి ప్రైవేట్ హాస్పిటల్. సో ఇక్కడికి రాగానే అదే అంబులెన్స్ కంటిన్యూ అయ్యి అక్కడికి వెళ్ళింది. మనకి మాత్రం 38 మెంబర్స్.
స్కూల్ నుంచి 38 పిల్లలు అడ్మిట్ అయ్యారు. కడుపు నొప్పి, వామిటింగ్స్ అనే కంప్లైంట్ వచ్చారు వాళ్ళు. వాళ్ళు వచ్చి రాగానే మేము వెంటనే ఐవీ ఫ్లూయిడ్స్, ఇంజెక్షన్స్ అవి స్టార్ట్ చేసాము. చాలా వరకు పిల్లలు కోలుకున్నారు. డిశ్చార్జెస్ కూడా స్టార్ట్ చేసాము. ఒక 5-6 మటుకు సిమ్టమ్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. వాళ్ళకి ట్రీట్మెంట్ మేము కంటిన్యూ చేసి మానిటర్ చేస్తాం. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మేము ఇక్కడే పెట్టుకుని ట్రీట్మెంట్ చేస్తున్నాం.
ఆలుగడ్డ కర్రీ, పప్పు, స్వీట్ వచ్చింది.
ఎన్ని గంటలకు తిన్నారమ్మా?
12:30.
12:30 తిన్నారు. ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు?
ఇక్కడ 12 అవుతుంది.
ఏమేమైంది మీకు తినగానే?
నాకు వామిటింగ్స్ అయ్యి కడుపులో తిరిగింది.
అవునా, చాలా నొప్పి వచ్చిందా?